లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ లలిత గారు.
రేపు మనకి వినాయక నిమర్జనం. ఒక పక్క చూస్తూ ఉంటే చెరువులన్నీ ఈ నిండిపోయి మనం తీసుకెళ్ళి వాటిలోనే వినాయకుడిని కలిపి ఒక పక్క పర్యావరణానికి హాని చేస్తున్నామా అని ఆలోచించాలా, లేకపోతే ఎప్పటి నుంచో వచ్చిన పద్ధతుల్ని పాటించకుండా మానేస్తే నెక్స్ట్ తరాలకి ఈ పద్ధతులు ఉంటాయా లేదా, ఈ రెండింటి మధ్యలో ఈవెన్ గవర్నమెంట్లు కూడా సతమతమవుతూ ఉన్నాయి. అసలు మీరేం చెప్తారండి దీని గురించి?
నిజంగా అది మన చేతుల్లోనే ఉంది, స్వయంకృతాపరాధమే, అందులో నొక్కి ఒక్కాణించవచ్చు, అనుమానం ఏమీ లేదు. అంటే మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అంటే వినాయకుడిని తయారు చేసేటప్పుడు మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? నదుల్లో ఉన్నటువంటి మట్టిని తీసుకొని వస్తాము.
మట్టిని తీసి
మరి మీరు ఇప్పుడు నన్ను అడగచ్చామంటే మరి మనం మీరు పుట్టమన్నది అని కూడా చెప్పారు కదండి. అంటే మనకి ఇక్కడ సిటీలో ఉన్నాం, హైదరాబాద్ సిటీలో ఏమంటే మనకి నదులు లేవు కదండి, మరి వేరే మట్టితో చేయొచ్చా అని చాలామంది అడిగారు. అందు గురించి మనము పుట్టమన్నని కూడా చెప్పడం జరిగింది. అంటే మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం? నదుల్లో నుంచి తెచ్చుకుంటున్నాం కదా. మరి అక్కడ ఏమైతుంది? పూడికి ఏర్పడుతుంది కదా. మరలా ఎక్కడికి మన దాన్ని నిమర్జనం చేయాలి అంటే నదుల్లోకే చేయాలి. నదులు కానీ, బావులు కానీ, కాలువలు కానీ, చెరువులు కానీ అక్కడ మళ్ళీ నిమర్జనం చేయాలి. ఎలా నిమర్జనం చేయమని చెప్పారు? శాస్త్రోక్తంగా ఏ విధంగా అయితే మనం తెచ్చుకొని దానికి ఒక ఆకారాన్ని ఏర్పరిచి ప్రాణప్రతిష్ఠ చేసి పూజలు చేసినటువంటి దైవాన్ని భక్తి శ్రద్ధలతో, అదేవిధంగా ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రులతో కూడా, ఆ పత్రులు కూడా ఇవాళ మార్కెట్లో దొరికినట్టు ఏవి పడితే అవి తెచ్చుకొని చేయమని చెప్పాల. ఇరవై ఒకటి కూడా మనము మన మహర్షులు చెప్పారు, ఈ పత్రులను మాత్రమే పెట్టండి అర్రా అని చెప్పారు. ఆ ఇరవై ఒకటి దేనికి సంకేతం కూడా చెప్పారు. జ్ఞానేంద్రియాలు ఐదు, పంచేంద్రియాలు ఐదు, వాయువులు ఐదు. వాయువులు అంటే మనకు తెలుసు కదా, ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. మన రసాలు ఐదు, శబ్ద, రూప, రసగంధాలు ఉన్నాయి కదా ఐదు. ఇవి మొత్తం ఇరవై ఒకటి ఏమిటయ్యా అంటే మనసు ఇరవై ఒకటి కూడాను, ఆ ఇరవై ఒకటికి ప్రతీక ఈ ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రులు అని చెప్పి ఎందుకని చెప్పారు? ఏదైతే మనకి శాస్త్రం చెప్పిందో పక్కనే సైన్స్ కూడా ఉంది చూడండి. శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా, అందుచేత అనేకమైనటువంటి అంటువ్యాధులు ప్రబలుతాయి. అదే అదేవిధంగా నీరు కూడా కలుషితం అవుతుంది, కలుషితమైనటువంటి నీరు వస్తుంది. అందుకని దాన్ని శుద్ధి చేయటం కోసమని ఈ ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రులతో కూడా కలిపి స్వామివారిని నిమర్జనం చేయమన్నారు. ఈ నిమర్జనం చేయటంలో ఉన్న ఆంతర్యం ఇది. అయితే దాన్ని మనం తెలుసుకోవాలి. మట్టి గణపతే పెట్టమని చెప్పారు. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఋషులే చెప్పినటువంటి మాట, మన పెద్దలు పూర్వీకులు చెప్పినటువంటి మాట, వారు ఆచరించిన బాటలో మనము నడవాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనకి ఏది తోస్తే అది చేసేస్తున్నాం.
రంగులు వేసి
పిఓపి ఎక్కువైపోయింది అంటే
దానిలో మళ్ళీ ఐరన్ రాడ్స్ అండి.
ఎంత దారుణం అండి.
దాని
ఇప్పుడు మన మనసులోకి ఒక ఐరన్ రాడ్ గుచ్చుతారు, ఎలా ఉంటుంది అంటే మనం భగవంతుడిని తెచ్చి పెడుతున్నాం ఏంటి, మనం ఏదో ఆనందం కోసమే కాదు కదా, అక్కడ శాస్త్రం కూడా పక్కన ఉంది, దాన్ని మనం గమనించట్లేదు, పక్కన పెట్టేసేస్తున్నాం, పూర్తిగా పక్కన పెట్టేస్తున్నాం. అయితే ఒక్క విషయం సంతోషించే విషయం ఏంటంటే, ఒకప్పుడు కేవలం మట్టివే వాడేవారు, మధ్యలో కొంతకాలము పిఓపినే వాడేవారు, కలర్స్ వేసేసి పిఓపినే, ఇంకా అందులో అనుమానం లేదు.
కలర్స్ వేసి
మట్టివి ఎక్కడో వెతికితే చుక్కానితో అన్నట్టుగా ఎక్కడో ఒకటి కనిపించేది. ఇప్పుడు మరలా ఎక్కువగా మట్టి విగ్రహాలనే తీసుకొని వస్తున్నారు.
ప్రజలు భక్తుల్లో మార్పు వచ్చిందండి.
చాలా వరకు మార్పు వచ్చింది, ఇంకా రావాలి, ఇంకా రావాలి. ఏమిటంటే ఒకటి కాదు, వాట్లలో వేసేటటువంటి పత్రి విషయమే కాదండి, అక్కడ ఆచరించేటటువంటి ఏమండి, నేను ఒక నాకు ఒక వీడియోని షేర్ చేశారు ఎవరు పొద్దున. అందుకని మనం మన పెద్దవాళ్ళు ఏది చెప్పారో దాన్ని ఆచరించాలి, అంతేగాని మనకి బుర్రకు తోచింది ఏదో చేసేస్తాము అని అంటే ఎలాగమ్మా? మన పెద్దలు శాస్త్రము ఏది చెప్పిందే, వాళ్ళు ఎప్పుడూ కూడా విజ్ఞానాన్ని పక్కన పెట్టలేదు, వాళ్ళు విఘ్నులు.